ముగ్గురు మాత్రమే హెల్మెట్లు పెట్టుకొని ఉన్నారు. మొత్తం అలా ముగ్గురు హెల్మెట్లు పెట్టుకొని ఉన్నారు. హెల్మెట్ ఎవరి కోసం పెట్టుకోవాలి? పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తారని అనుకోవద్దు. హెల్మెట్ పెట్టుకోవడానికే పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తారని. మీ రక్ష, మీ కుటుంబం బాగుపడాలి అంటే బాగు ఆ నిరంతరం ఉన్న వెహికల్ రద్దీలో మీరు సడన్ గా మీకు అనుకోకుండా ప్రమాదాలు జరిగినప్పుడు మీ తలకు గాయాలు అయితే మీ కుటుంబం, నీకు బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, చనిపోవచ్చు. దానివల్ల ఇంట్లో చాలా అనర్థాలు జరుగుతాయి. కాబట్టి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీకు చాలా సురక్షితం. దానివల్ల మీకు పొల్యూషన్ అనేది ఫేస్ కు అలాంటివి జరుగుతాయి. ఏమన్నా యాక్సిడెంట్ అయినా కూడా నీకు ఈ తలకు యాక్సిడెంట్ కాకుండా కాళ్ళకు అలాంటివి అయితే కూడా ట్రీట్మెంట్ పొంది ప్రశాంతంగా ఇంటికి రావచ్చు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కానీ మెమరీ లాస్ కానీ కావడం వల్ల మీ కుటుంబానికి చాలా నష్టం జరుగుతది. దయచేసి మీ అందరూ హెల్మెట్ పెట్టుకొని మీ కుటుంబానికి కూడా విలువ ఇవ్వాలి. లేని యెడల ఇంకొక మూడు నాలుగు రోజుల హెల్మెట్ కోసం చాలాను వేయడం జరుగుతుంది. కంపల్సరిగా తప్పనిసరిగా నూట ముప్పై రూపాయలు పే చేయాల్సి ఉంటది. మరియు ఆ హెల్మెట్ మీకు ఐఎస్ఐ మార్క్ ఉన్న హెల్మెట్లు పెట్టుకోవడం కూడా ఉత్తమం. ఏదో పెట్టుకున్నామంటే నమ్మకం వస్తుంది. హెల్మెట్ పెట్టుకుంటే తక్కువ కింద పడ్డారు అనుకో, ఆ హెల్మెట్ పగిలి కూడా తల పగలొచ్చు, అదొకటి అవుతుంది. ఐఎస్ఐ మార్క్ ఉన్న హెల్మెట్లు పెట్టుకోవడం వల్ల ఒక ఏడు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు ఉంటది, ఐదు వందల నుంచి. అవి పోయిన పెద్ద విషయం కాదు మీకు ఐదు వందలు ఆరు వందలు. దయచేసి ఇగో ఈ ఐఎస్ఐ మార్కున్న హెల్మెట్లు మాత్రం తప్పకుండా మీరు వాడి మీరు యొక్క సురక్షితంగా ప్రయాణం చేసి మీ కుటుంబానికి కూడా ఆ భరోసాగా ఉంటారని. మీరు ఏమన్నా అయితే మీ కుటుంబం అంతా దిక్కుచోతని స్థితిలో ఉండిపోతది. ఇంటికి పెద్ద దిక్కు, పెద్ద భారం, కొడుకు అయినా భర్త అయినా వాళ్ళ ఇంట్లో కోల్పోయినా కూడా చాలా వర్ణనాతీతం ఉంటది. అది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు బయటకు వచ్చినప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా వాడాలి. మరియు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి, ఇన్సూరెన్స్ కూడా పెట్టుకోవాలి. దయచేసి ఇవన్నీ పాటించగలరని, ట్రాఫిక్ రూల్స్ పాటించి మీ సురక్షితంగా డ్రైవింగ్ చేయగలరని కోరుకుంటున్నాము. ఇంతసేపు మీరు పేషెన్స్ గా ఉన్నందుకు ధన్యవాదాలు.
శాతము ఎక్కువగా హెల్మెట్ లేకుండా ప్రమాదాలు జరుగుతున్నవి. టూ వీలర్ పైన పోయేవారు ప్రమాదవశాత్తు కింద పడి తమ యొక్క విలువైన ప్రాణాలు పోగొట్టుకొని మన కుటుంబానికి చాలా తీరని లోటుగా మిగిలిపోతున్నది. కాబట్టి ఒక్క క్షణం ఆలోచించి ఒక ఐదు వందల రూపాయలు పెట్టి ఒక హెల్మెట్ తీసుకోవడం వల్ల తమ యొక్క కుటుంబానికి కూడా భరోసా ఇచ్చినట్లయితది. మరి మీ విలువైన ప్రాణాలు కాపాడుకొని మీ యొక్క శరీరంలో ఏ పార్టుకు దెబ్బ తాకినా కూడా మళ్ళీ మా మనకు మంచిగా జరుగుతుంది. కానీ తలకు మాత్రం దెబ్బ తగిలితే ఆ, మనిషి ప్రా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉన్నది. మరియు ఆ మా మతి స్థిమితం కోల్పోయే ప్రమాదం ఉన్నది. ఆ దానివల్ల తలకు దెబ్బ తాకడం వల్ల టోటల్ జీవితమే సర్వనాశనం అయిపోతది. నీ వల్ల ఒక కుటుంబం అనేది ఆ, నీపై ఆధారపడి ఉంటది. ఆ కుటుంబాన్ని కూడా అనాథగా మిగిలిపోతున్నారు. మరియు మైనర్ తల్లిదండ్రులకు ఒకటే విషయం, మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ ఇవ్వకూడదు. వాటి వల్ల ప్రమాదాలు జరిగి వాళ్ళ తల్లిదండ్రులు జైలుపోయే అవకాశం ఉంటది. మరియు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా వే- వాహనాలు ఎవరు నడపవద్దు. తప్పనిసరిగా వెహికల్ కు ఇన్సూరెన్స్ తీసుకొని ఆ డ్రైవింగ్ చేయవలెను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ యొక్క సేఫ్టీ కోసమే, ఒక నిర్లక్ష్యంతో ఒక నిండు జీవితాన్ని బలి చేసుకోకూడదనే ఉద్దేశంతోనే ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక మూడు నాలుగు రోజుల్లో ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించి హెల్మెట్ పైన జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి తమ విలువైన ప్రాణాలను పోలీస్ కోసం కాదు హెల్మెట్ ధరించడం, మీ యొక్క సేఫ్టీ కోసమే హెల్మెట్ ధరించమని మా పోలీస్ కమిషనర్ తరఫున ఆర్మూర్ పోలీస్ కోరుతున్నాము. ధన్యవాదములు అందరూ.